ఆ, ఇక్కడ చూస్తున్నారు కదా, టపాకాయలు పేలుస్తున్నారు. గంతేకాదు, డప్పు సప్పులతోటి ఇగో ఇక్కడ బాజా భజంత్రులతోటి మంచిగా స్టెప్పులు వేస్తున్నారు మన బంజారా మిత్రుల వాళ్ళ యొక్క సంస్కృతి ప్రకారం. గంతేకాకుండా గులాలు ఎగరేసుకుంటా ఇగో సంబరాలు చేసుకుంటున్నారు. ఇంతకు ఏమైంది అని అనుకుంటున్నారా? ఎవరు గెలిచిండ్రు అని అనుకుంటున్నారా? ఇగో ఈడ మన తమ్ముడు, అదే మన మిత్రుడు సాయినాథ్, లోకేశ్వరం మండలంలోని సేవదాస్ నగర్కు నూతనంగా ఇగో ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి సర్పంచ్ అన్న మాట. గందుకే గాడ మన బంజారా మిత్రుల వాళ్ళ యొక్క డప్పు సప్పులతో సాంస్కృతి ప్రకారంగా ఇగో ఈ విధంగా గులాలు ఎగరేస్తూ స్టెప్పులు వేస్తూ ఇక్కడ సంబరాలను జరుపుకోవడం జరిగిందన్నమాట. ఇక సాయినాథ్ గారు కూడా మాట్లాడుతూ ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి సమస్యల గురించి, అదేవిధంగా ప్రతి పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు చెందిన ప్రజలకందరికీ ఎప్పుడైనా కానీ వాళ్ళ పక్షాన నిలబడి తోడు నీడలాగా ఉండి వాళ్ళకు ఆదుకొని వాళ్ళకందరికీ నా వంతుగా సహాయ సహకారాలు అందిస్తానని ఇక్కడ తెలపడం జరిగింది. నూతన సర్పంచ్ రాఠోడ్ సాయినాథ్ గారి సంబురాల్లో రాజేష్ బాబు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ పాల్గొనడం జరిగింది.